ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో కష్టాలన్నీ తీరిపోతాయి. మీ యొక్క జీవితంలో చాలా బాగుంటుంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీ గుండె జల్లుమంటుంది. అసలు ఈ సింహరాశి వారి జాతకం ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో ఎలా మారబోతుంది, అలాగే ఆ స్త్రీ ఎటు నుంచి రాబోతుంది, అలాగే ఆ స్త్రీ వారు ఎటు నుండి కష్టాల నుండి వారు బయటపడబోతున్నారు, మరి ఈ సింహరాశి జాతకులు వారి యొక్క జీవితాన్ని మార్చేటువంటి ఆ స్త్రీ ఎవరు, ఇలాంటి ఇదంతా కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే సింహరాశి అనేది జ్యోతిష చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ముఖ నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదానికి చెందిన వారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ సింహరాశికి అధిపతి అయిన సూర్యుడు మనకి ఎంతో మంచి మేలు చేస్తాడు. అలాగే ఈ సింహరాశి వారికి ఈ విశ్వావసు సంవత్సరంలో, ఈ 2025 సంవత్సరంలో ఆదాయం 11, ఖర్చు 11, రాజయోగం 3, అవమానం అనేది 6. ఇక అదృష్ట సంఖ్యలు 1 3 6 8 9. అలాగే అదృష్ట వారాలు కలిసొచ్చే వారాలు ఆదివారం, మంగళవారం, శుక్రవారం, సోమవారం, శనివారం. ఈ వారాల్లో ఏ పని చేసినా కూడా వారికి విజయవంతం అనేది అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ సింహరాశి జాతకులకు మనం చూసుకున్నట్లయితే కనుక ఎక్కువగా ఇబ్బందులు అనేవి వీరు ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్య అనేది ఎదురు చూస్తుంది అన్నట్లుగా ఉంటూ ఉంటుంది. ఒక్క సమస్య నుండి బయటపడగానే ఇంకొక సమస్య ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. ఈ రాశి వారికి సాధారణంగా కోపం అసలు రానే రాదు. చాలా ఓర్పుగా ఉంటారు. చాలా వరకు కూడా కంట్రోల్గా ఉంటారు. కానీ ఒకవేళ వీళ్ళకి కోపం వచ్చింది అంటే మాత్రం వీళ్ళని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కూడా కాదు. ఇక ఆ కోపంలో ఎంత ఘోరంగా మాట్లాడతారు అంటే అంతలా మాట్లాడతారు. ఈ రాశి గల వ్యక్తులకు ఎవరైనా పరిచయం అయినా కూడా వారు ఎక్కువగా గొడవ పడుతూ ఉంటారు. కానీ వీళ్ళు మంచి మనసు అనేది మాత్రం గుర్తించగలిగితే ఎప్పుడూ కూడా వీరిని తప్పు పట్టరు. వీరంత మంచివారు ఇంకొకరు ఉండరు అనుకుంటారు. వీరంత బాగా ఎవరూ కూడా స్నేహం చేయలేరు, చాలా కష్టపడతారు అనుకుంటారు. కానీ ప్రతిఫలం అయితే తొందరగా దక్కదు ఈ సింహరాశి వారికి. కానీ ఎక్కడా కూడా ప్రయత్న ఫలితం లేకుండా అలుపెరగని విక్రమార్కుల్లా ప్రయత్నిస్తూనే ఉంటారు ఈ సింహరాశి వారు. అలా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారన్నమాట.
అలాగే ఈ సింహరాశి వారు అతిగా ఆలోచించడం వల్ల ఎక్కువగా ఇబ్బందులకి గురవుతూ ఉంటారు. ఈ రాశి స్థానంలో కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వలన గొడవలకు వీరు వీలైనంత దూరంగా ఉండడం మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే వీరు ఈ 3 రోజులు అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ఫ్యామిలీ విషయాల్లో చికాకులు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పనుల్లో ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది. వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు కూడా ఎక్కువగా అవుతాయి. ఖర్చులు తగ్గించుకోవాలి. ఈ సింహరాశి వారి యొక్క శని యొక్క అనుకూల స్థితి వలన ధనపరమైనటువంటి విషయాల్లో అనుకూల ఫలితాలను పొందుతారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ రాశి వారికి ఎక్కువ శాతం ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న పీరియడ్ ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ప్రయాణాలు, ఖర్చులు ఎక్కువ అయ్యే అవకాశాలు, సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుత రోజుల్లో ఈ సింహరాశి జాతకులు ఎక్కడున్నా సరే చాలా వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది. వీలైనంత వరకు ప్రయాణాలు అనేవి ఎక్కువగా చేయకుండా ఉండడమే మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసేటువంటి ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో మీ గ్రహస్థితిలో వచ్చిన మార్పుల వల్ల ప్రమాదానికి చేరువగా వెళ్ళేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రమాదం ఏ రూపంలో అయినా ఎటు నుంచైనా రావచ్చు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ సింహరాశి వారికి వారి యొక్క జీవితం చాలా మలుపులు తీసుకోబోతుంది, మార్పులకి దారి తీయబోతుంది అని చెప్పేసి మనం అనుకున్నాం కదా. సో ఆ మలుపులు, మార్పులు ఏంటి అనేది ఇప్పుడు మనం ఖచ్చితంగా తెలుసుకుందాం. అలాగే ఈ సింహరాశి జాతకులు ఎన్నాళ్ళో కష్టపడుతూ ఉన్నారు, కష్టపడుతూ వస్తున్నారు కూడా. ఆ కష్టానికి తగ్గ ఫలితం కోసం వారు ఎంతో కాలంగా వేచి చూస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే వీరు పడుతున్నటువంటి కష్టం ఆఫీస్లో గుర్తించబడక చాలా బాధపడుతూ ఉన్నారు. అలా ఆఫీస్లో గుర్తింపు పొందక, అలా తెలిసిన వాళ్ళు గుర్తింపు పొందక, వీరు పడుతున్నటువంటి కష్టమాల నుంచి ప్రతిఫలం రాక బాధపడుతున్నటువంటి ఈ సింహరాశి వారికి ఒక స్త్రీ తన యొక్క ఆశీర్వాదంతో కష్టాలన్నీ తీరిపోయేటువంటి పరిస్థితి తీసుకురాబోతుంది. ఈ సింహరాశి వారి యొక్క లైఫ్లో ఎదుర్కొన్నటువంటి కష్టాలు చెప్పాలంటే వారు గుర్తింపు లేక బాధపడుతున్నారు. వారు పనిచేసే ప్రదేశంలో, వ్యాపారంలో ఎదుగుదల లేక బాధపడుతున్నారు. వారు వ్యాపారం చేసేటువంటి చోట, అలాగే కుటుంబంలో గౌరవ మర్యాదలు దక్కక చాలా బాధపడుతున్నారు. ఇలా అనేక రకాలుగా ఈ రాశివారు చాలా ఇబ్బందులు, బాధ, మానసికమైనటువంటి వేదనకు గురవుతున్నారు. అలాంటి వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదం అనేది మీ కష్టాల నుండి బయటకు తీసుకురాబోతుందని చెప్పుకోవాలి. మరి అలాంటి స్త్రీ ఎటు నుంచి రాబోతుంది? ఇక ఆ స్త్రీ రాకతో మీ లైఫ్ ఎలా మారబోతుంది అంటే, ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని మీరు నమ్మలేని విధంగా మారబోతున్నాయి. ఎప్పుడో కోర్టులో వేసినటువంటి తగాదాలు అవన్నీ కూడా ఇప్పుడు మీకు అనుకూలమైనటువంటి తీర్పు రావడంతో ఆ కోర్టులో ఉన్నటువంటి ప్రాపర్టీ మొత్తం కూడా మీదే కాబోతుంది. మొత్తానికి ఏదైతే ఉందో అది తిరిగి మీకు రావడం అయితే జరగబోతుంది. ఇలా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో శుభవార్తలు వింటారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీరు ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, కానీ ఊహించిన విధంగా మీకు ఈ స్త్రీ యొక్క రాక అనేది చాలా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ స్త్రీ యొక్క రాక అనేది జరగడంతో మీరు అనుకున్న దానికంటే కూడా మంచి బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు. బెటర్ బిజినెస్ స్టార్ట్ చేయడంతో పాటుగా మీరు బిజినెస్ చేసేటువంటి టైంలో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అలా ఈ స్త్రీ యొక్క రాక మీ జీవితాన్ని మార్చిపోతుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్స్ కోసం వేచి చూస్తున్నారో, ఎవరైతే ట్రాన్స్ఫర్ కోసం వేచి చూస్తున్నారో అలాంటి వారికి కూడా ఈ స్త్రీ యొక్క రాక చాలా వరకు ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఆవిడ రావడంతో మీ పని ప్రదేశంలో మీకు గౌరవ మర్యాదలు పెరగడంతో పాటుగా మీరు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్ కూడా జరగడంతో మీరు చాలా సంతోషిస్తారు. అంటే కొంతమంది వారు అనుకున్నటువంటి ప్లేస్ కానీ ట్రాన్స్ఫర్ వస్తే వాళ్ళు ఉండేటువంటి స్థలానికి దగ్గరగా ఉండడం వలన అలాంటి చోట్ల అలాంటి పరిస్థితుల్లో వారికి రెండు రకాలుగా ఆదాయాన్ని వారు చూసుకుంటారు. అంటే ఇప్పుడు కొంతమంది ఊళ్ళల్లో పొలాలు, ఇల్లు అవి రెండూ ఉంటాయి. వీళ్ళేమో పట్టణాల్లో పని చేసుకుంటూ ఉంటారు. మరి అక్కడ వ్యవహారాలన్నీ చక్కబెట్టుకోవడానికి మనం వేరే కూలి వాళ్ళని పెట్టుకుంటూ ఉంటాం. అలా కాకుండా మనకి కానీ ఊరికి దగ్గరలో ట్రాన్స్ఫర్ అనేది వచ్చేసింది అంటే అవి రెండూ కూడా మనమే చూసుకుంటూ ఉంటాము. అయితే ఆ ట్రాన్స్ఫర్ మనకి ఒకే దగ్గర వస్తే చాలా మంచిది, బాగుంటుంది అనే కోరికతో చాలామంది ఉండే ఉంటారు. అలాంటి ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి ఈ సమయం అనేది మంచిగా కలిసి రాబోతుంది. వీరు అనుకున్న విధంగా ఈ సమయం అనుకూలమైన ఫలితం రాబోతుంది. సో వాళ్ళు చక్కగా ఇప్పుడు వాళ్ళ పని చేసుకునేటువంటి ప్రదేశం నుంచి కోరుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవ్వడంతో పాటుగా ట్రాన్స్ఫర్తో పాటు వాళ్ళకి ఇంక్రిమెంట్ కూడా రాబోతుందని చెప్పుకోవాలి. అంతట అదృష్టాన్ని ఈ స్త్రీ ద్వారా మీరు రాబోతుంది. జాబ్ నుంచి ఇంక్రిమెంట్ వచ్చినటువంటి ఆదాయంతో పాటుగా ఊరికి దగ్గరగా ఉండడంతో మీరే స్వయంగా వెళ్ళి మీ పొలాల్ని, మీ స్థలాన్ని, మీకు ఆదాయ వనరుగా ఉన్నటువంటి వాటన్నిటినీ కూడా పర్యవేక్షించుకోవడానికి మీకు మంచి అవకాశం అనేది లభిస్తుంది. అలా లభించిన అవకాశాన్ని ఈ రాశివారు యూటిలైజ్ చేసుకొని ముందుకు వెళ్ళారంటే ఖచ్చితంగా ఆదాయం అనేది పెరుగుతాయి అని చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా సాధ్యపడాలి అంటే ఖచ్చితంగా మీ జీవితంలోకి ఒక స్త్రీ యొక్క రాక అనేది మీకు చాలా అంటే చాలా అవసరం. ఇది మీరు ఖచ్చితంగా నమ్మి తీరాలి.
వ్యాపారం అభివృద్ధి చెందాలన్నా, వ్యాపార విస్తరణకు ఇలాంటివి కూడా వ్యాపారస్తులకు జరిగే సూచనలు కూడా ఉన్నాయి. మరి ఇంతకు ఆ స్త్రీ ఎవరు? ఈ స్త్రీ మీరు ఒకవేళ ఉద్యోగస్తులు అయితే మీరు ఉద్యోగం చేసేటువంటి ప్రదేశంలోకి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మీరు ఒకవేళ వ్యాపారస్తులు అయితే మీరు వ్యాపారం చేసేటువంటి ప్రదేశంలో మీ దగ్గర జాబ్లో జాయిన్ అవ్వవచ్చు. అలా మీరు పనిచేసేటువంటి ప్రదేశంలోకి వచ్చి ఈ స్త్రీ యొక్క జాతకం మీ జాతకానికి చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది. అంటే ఒక్కొక్క చోట ఏంటి అంటే వాళ్ళకి వీళ్ళకి ఎటువంటి సంబంధం ఉండక్కర్లేదు, వాళ్ళు వీళ్ళకి తెలిసిన అవసరం లేదు. కానీ ఆ జాతకాలతో కలిసి మనం చేసేటువంటి పని ఏదైతే ఉంటుందో ఆ పని వల్ల చాలా వరకు జాతక ప్రభావంలో మార్పులు అనేవి చోటు చేసుకుంటూ ఉంటాయి. వాళ్ళలో ఉన్న పాజిటివిటీ, మనలో ఉన్న నెగిటివిటీ రెండూ కూడా కలిసి చేస్తేనే ముందుకు వెళ్తారన్నమాట. వాళ్ళు బాగా పని చేయగలుగుతారు, చాలా చౌకచాక్యంగా వర్క్ చేస్తారు, మీరు కూడా బాగా వర్క్ చేస్తారు. కానీ మీరు చేసేటువంటి పని గుర్తించబడక మీరు బాధపడుతూ ఉంటారు. కానీ ఆ స్త్రీ ఎవరైతే వచ్చారో ఆవిడ బాగా వర్క్ చేస్తుంది. హార్డ్ వర్కింగ్ నేచర్తో పాటుగా ఆమె మనుషుల్ని ఆకర్షించే విధంగా పనిచేస్తుంది, చాలా తెలివితేటలతో పనిచేస్తుంది. అలాంటప్పుడు ప్రశంసలు అనేవి ఆవిడకి వస్తూ ఉంటాయి. ఆటోమేటిక్గా మీరు ఎప్పుడైతే ఆవిడతో జాయిన్ అయ్యి ఆ వర్క్ని కంప్లీట్ చేస్తారో ప్రశంసలు అనేవి మీ వైపు కూడా టర్న్ అవ్వడం జరుగుతుంది. ఫస్ట్ మీరు గుర్తించబడతారు అన్నమాట. ఆవిడతో వర్క్ చేయడం వల్ల మీరు గుర్తించబడతారు. అలాంటి చిన్న చిన్న చేంజెస్ మీ లైఫ్లో ఒక రకంగా చెప్పాలంటే లైఫ్ చేంజింగ్ పాయింట్స్గా మారతాయని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీరు వ్యాపారం చేసేటువంటి ప్రదేశంలో మీ దగ్గర పనిచేయడానికి అని చెప్పి ఎవరైతే ఒక స్త్రీ కానీ జాయిన్ అవ్వచ్చు. అలా వచ్చిన వారి వలన, వారు మీ దగ్గర పనిచేయడం వలన వారి యొక్క జాతక ప్రభావం చాలా వరకు కూడా మీకు మీ వ్యాపారంపై మీపై ఉంటుంది. అలా ఉండడంతో ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా వ్యాపారం అభివృద్ధి జరగడంతో పాటుగా మీరు వ్యాపారం విస్తరణ కూడా చేయాల్సి వస్తుందన్నమాట. అంతటి శుభవార్తను మీరు వినబోతున్నారు అనుకునేటువంటి ఆలోచనలు మీరు చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఆ వచ్చినటువంటి స్త్రీ తన మీద తన నమ్మకం మనం పెట్టుకునే విధంగా తను పనితీరు ఉండడంతో మీరు పూర్తిగా తనపై భరోసా పెట్టుకొని నెక్స్ట్ మీరు ఎక్స్చేంజ్ చేయడానికి అంటే మీ వ్యాపారాన్ని ఎక్స్పాండ్ చేయడానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలా మీరు వ్యాపార విస్తరణ వైపు అడుగులు వేసినప్పుడు మీ యొక్క మెయిన్ బిజినెస్ అంటే మీరు మొట్టమొదటిగా మొదలుపెట్టినటువంటి ప్లేస్లో ఆ స్త్రీ ఎవరైతే మీ జీవితంలోకి వచ్చారో ఆవిడ అదంతా చక్కబెట్టుకునే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇలా వస్తే ఏంటండి మీరు చెప్పేది, ఇప్పుడు ఆ స్త్రీ అనేవాళ్ళు ఎవరు ఎందుకు వస్తారు మా లైఫ్లోకి అంటే, కొంతమంది భార్యాభర్తలు జాబ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్ వేరే చోట జాబ్ చేస్తూ ఉంటారు. అలా సడన్గా వీళ్ళిద్దరికీ ఒకే ఆఫీస్లోకి ప్రమోషన్స్ అనేది వచ్చాయి అనుకోండి, తను కూడా జాయిన్ అవ్వడం జరిగింది అనుకోండి, ఆటోమేటిక్గా అక్కడ ఈ యొక్క రాశి వారి జాతకం మారుతుంది. వ్యాపార విస్తరణ గురించి మాట్లాడుకున్నాం. వ్యాపార ప్రదేశంలోకి ఎవరైతే వ్యాపారస్తులు ఈ రాశి వారు ఉన్నారో వారి యొక్క భార్య రాక అనేది ఈ రాశి వారికి చాలా అంటే చాలా మంచిది. వీరికి చాలా వరకు కూడా బాగా దోహదపడుతుంది, అంటే బాగా కలిసి వస్తుందన్నమాట. అలా మీ ఇంటి అంటే మీ జీవిత భాగస్వామి మీ పని ప్రదేశంలోకి అడుగు పెట్టడంతో మీ యొక్క పరిస్థితులు చాలా వరకు మారిపోయే సూచనలు ఈ రాశి వారిలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే జరగబోతుంది కూడా. చూశారు కదా, మీ లైఫ్లోకి రాబోతున్న ఆ స్త్రీమూర్తి ఎవరు, మీకు ఆర్థికపరమైన అభివృద్ధిని చూపించడానికి ఒకవేళ పెళ్ళైన వాళ్ళకు అయితే వాళ్ళ యొక్క భార్య రాక అనేది చాలా అంటే చాలా మారుతుంది. పెళ్లి కాని వారికి ఈ స్త్రీ యొక్క రాక వాళ్ళ పెళ్లి వరకు కూడా దారితీసే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇలాగా ఈ రాశి వారికి ఎన్నో అదృష్టాన్ని తీసుకొచ్చి పెడుతుంది ఈ స్త్రీమూర్తి. తెలుసుకున్నారు కదండి ఆ స్త్రీ ఎవరు అనేది, ఎటు నుంచి వస్తుంది అనేది. కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.